హలో అండి, నమస్కారం. ఇందుమతి అఫీషియల్ వీడియోలోకి వచ్చే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. హలో అండి, నమస్కారం. ఎదుటి వాళ్ళు కానీ మనం కానీ ఇంకెవరైనా సరే మంచి పనులు చేస్తాం, చెడ్డ పనులు చేస్తాం, అందరికీ నచ్చే పనులు చేస్తాం, నచ్చని పనులు చేస్తాం. మనకు తెలియకుండానే చాలా మిస్టేక్స్ కూడా చేస్తూ ఉంటాం. కానీ ఒకటి ఏంటంటే, ఈ సొసైటీ మనలో ఏం చూస్తానంటే, మనము చాలా మంచి పనులు చేస్తాం, అవన్నీ ఎవరు చూడరు, వాటి గురించి చెప్పరు కూడా. మనకే తెలియకుండా ఎప్పుడో ఒకసారి ఒక చిన్న మిస్టేక్ చేస్తాం చూడు, దాన్ని పట్టుకొని లాగేస్తారనమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? ఈ ఇమేజ్ ఉంది కదా, ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది. ఈ ఫోటోలో మొత్తం ఐదులే కనిపిస్తాయి. ఎక్కడో ఒక చోట ఎస్ ఉంది. ఏ లైన్లో ఎక్కడ ఉందో మీరు కనుక్కోండి. ఆ ఫోటో మొత్తం ఐదులే ఉన్నాయి, ఒక్క దగ్గర మాత్రమే ఎస్ ఉంది. కా ఇక్కడ ఏం చేశారంటే, ఆ కనిపించే ఐదులను చూడరు, ఆ ఎస్ ఎక్కడుందో దాన్ని కనిపెట్టడానికి చూస్తారనమాట. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది కూడా అంతే. మనము ఎంత మంచి పనులు చేసినా ఎంత మంచి పనులు చేసినా ఎన్ని చేసినా వాటిని ఎవరు పట్టించుకోరు. ఒక్క ఒక్క చిన్న మిస్టేక్, ఆ చిన్న మిస్టేక్ని పట్టుకొని లాగేసి మనల్ని నిలదీసి ఇంకేవో చేస్తారు. కానీ మనం ఎన్ని మంచి పనులు చేసినా ఎవరు పట్టించుకోరు, ఎవరు గుర్తించరు కూడా. జీవితంలో ఎప్పుడైనా సరే మనం చేసే మంచి పనులకు పేరుండదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక మిస్టేక్ చేస్తాం చూడు, దాన్ని గుర్తుగా పెట్టుకొని మన జీవితాన్ని, మన విలువని వాళ్ళు నిరూపిస్తారనమాట. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, ఎవరి గురించి చెప్పట్లేదు. ఇప్పుడున్న ఈ సొసైటీలో ఇప్పుడు జరుగుతున్నది నేను చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.